Welcome to studiontelugu. శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించారు టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు. ఈవో అదనపు ఈవోలతో కలిసి ఆలయ మాడవీధులు పరిశీలన చేసి తగు సూచనలు చేశారు.
టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు సెప్టెంబర్ 24 తేదీన నుంచి ప్రారంభమయ్యే బ్రహ్మోత్సవాల సందర్భంగా ఏర్పాట్లను పరిశీలించారు. ఏర్పాట్లు బ్రహ్మాండంగా సాగుతున్నాయని, భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రతిష్టాత్మకంగా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. 10 రోజుల్లో మిగిలిన పనులను పూర్తి చేస్తామని, తిరుమలంతా 35 LED screens ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఈసారి ప్రత్యేకమైన విద్యుత్తో పుష్ప అలంకరణలు చేస్తున్నామని అన్నారు.
కట్ చేసుకున్నాం నిమిషమా అంటే ఆడ వచ్చిందమ్మా లాస్ట్లో
లాస్ట్లోనే ఆడే ఎండ.
ఎర్ర.
ఈ నెల 24వ తారీఖు నుంచి జరగబోయే ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు ఈ మాడవీధులు అయితే ఏముంది, తిరుమలలో అయితే ఏముంది, ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అవన్నీ కూడా చూడటం జరిగింది. ఇంకేదో చిన్న చిన్న ఎక్కడన్నా ల్యాబ్స్ ఉంటే ఈ 10 రోజుల్లో అన్నీ కూడా మొత్తం పూర్తి చేస్తారు. ఏర్పాట్లు అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పటి వరకు కూడా జరిగింది ఒక ఎత్తు, రాబోయే బ్రహ్మోత్సవాలు కొంచెం డిఫరెంట్గా చేయాలి, బ్రహ్మాండంగా చేయాలి. భక్తులకి అసౌకర్యం కల్పించకుండా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి దర్శనం కలిగేటట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాం. మొత్తం 30-35 LED స్క్రీన్లు పెట్టడం, విద్యుత్ అలంకరణ అయితే ఉంది. ఇది ఈసారి ఒక ప్రిస్టేజ్గా తీసుకొని బ్రహ్మాండంగా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మేమందరూ కూడా సంబంధిత అధికారులతో వచ్చి చూడటం జరిగింది. ఏర్పాట్లు అయితే బాగున్నాయి, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక ఏదైనా చిన్న చిన్న ఉంటే త్వరలోనే అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మేము ముందుకెళ్తాం.